చేసిందా తప్పు? ఎవరు చేయలేదా తప్పు? ఏ అమ్మాయి లేదా తప్పు? ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, న్యాయం చేయాలి గిరిజన బిడ్డ పవన్ కు, న్యాయం చేయాలి గిరిజన బిడ్డ పవన్ కు.
సార్ మేమే ఓపిక పడుతున్నాం సార్ ఎప్పటి నుంచో. పంపి బరే.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
నీళ్ళు కూడా ఇయ్యలే.
రావాలి, అమ్మాయిని తీసుకొని రావాలి. ఒక నిమిషం కూడా రా. అన్నం తినకుండా చేశారు ఈ పోలీసులు. అన్నం తినకుండా చేశారు. అన్నం తినకుండా చేశారు నాకు. నాకు అన్నం తినకుండా చేశారు.
పోయండి. మీరు మీరే న్యాయం చేస్తున్నారు కదా పోలీసులే. అదే సిఐ ఎస్ఐ న్యాయం చేస్తున్నారు కదా, అదే న్యాయం.
రెచ్చగొట్టేది ఏం లేదు, మాకు న్యాయం కావాలా, మాకు న్యాయం కావాలి సార్.
ఏ న్యాయం కావాలి?
మరి ఏది ఇక్కడ కుల రాజకీయం సార్ ఇక్కడ చేసేది స్టేషన్ లో ఎస్ఐ చేసేది కుల రాజకీయం సార్ ఇక్కడ చేసేది ఎవరేం సార్ ఇక్కడ దళితుడనే కదా వాడు, వాడు దళితుడనే కదా సార్.
ఆ న్యాయం ఏంటిది? ఏ కులం లేదు, ఏం లేదు. నువ్వు ఓవర్ చేయకు. నేను ఒకటే ముందు మీకేం కావాలో అది చెప్పండి.
మరి అమ్మాయి అబ్బాయి ఇద్దరు లేచిపోయారు సార్, ఇద్దరు.
అరే నేను పిలిచి మాట్లాడతాం.
అవును సార్,
అరే ఆగండి, మీరు బయటకు పంపు, పోలీస్ స్టేషన్ లో న్యూసెన్స్ ఎందుకు?
సార్ మేము సార్ న్యూసెన్స్ అంటే
భరత్, నేను ఒకటే చెప్పేది, మీకు ఏం కావాలో చెప్పు.
సార్ మేమేమంటున్నామంటే వాళ్ళ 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 అమ్మకి వాళ్ళ తమ్ముడికి వాళ్ళకి తీసుకొచ్చి ఇవాళ నాలుగింటి నుంచి వాళ్ళకి కూర్చోబెట్టి వాళ్ళకి ఇబ్బంది పెడతా ఉన్నారు.
ఆ రకంగా మనం వాళ్ళు పిలిచి అరే వాళ్ళ అమ్మలు వాళ్ళంతా బయట ఉన్నారా, లోపల ఉన్నారా?
మీరు అమ్మాయిని ఎందుకు తీసుకురాలేకపోతున్నారు
బయట కదా ఉంది.
ఎవరు సార్?
ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, అందరు బయట పంపి, అందరికి బయట పంపి ఏం కావాలో నేను చెప్పిన.
సార్
మీరు ఆ అమ్మాయి కూడా పిలిచి ఒకసారి మాట్లాడండి అన్నారు. సరే నేను మాట్లాడి పిలిపిస్తా అని చెప్పిన.
సార్ మీ దగ్గర రిక్వెస్ట్ మేము ఇంకా బయట ఉన్నాం కదా సార్,
అదిగా సార్, ఇప్పుడు ఇష్టపడి లేచిపోతే
కొంచెం టైం ఇచ్చు.
బయట ఉన్నాం కదా సార్.
సార్, అవును సార్, ఒకసారి వినండి సార్, చిన్న మాట వినండి సార్.
నేను చెప్పాను, ఇష్టపడి వెళ్ళారో కష్టపడి వెళ్ళారో వెళ్ళారు, దాన్ని పిలిచి మాట్లాడదామని చెప్పిన.
సార్ తమరి మాట మీదనే కదా
ఇద్దరిని తీసుకురావాలి, ఇద్దరిని తీసుకురావాలి,
అందరు తీసుకొచ్చారు కానీ నేను
సార్ మేము ఉన్నది.
ఇద్దరిని తీసుకురావాలి, అక్కడ కూర్చోబెట్టాలి.
సార్ స్టేషన్కి ఇద్దరు రాలేదు సార్, ఇద్దరు రాలేదు సార్ స్టేషన్,
మీరు చట్ట ప్రకారంగా ఇప్పుడు
నేను నేను ఫోన్ చేసి అడగాలి కదా, నేను చెప్పాను, మేము కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం అమ్మాయిని, ఓకేనా?
ఇద్దరు రాలేదు సార్ స్టేషన్ సార్. స్టేషన్ అదే మాకు ఎవిడెన్స్ ఉంది కాబట్టి మాట్లాడుతున్నాం సార్. అవును అవును సార్, అవును సార్, చేయండి సార్.
కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
కోర్టులో ఎందుకు చేస్తారు సార్? పెళ్లి చేసుకున్నప్పుడు ఇష్టం కోర్టులో ఎందుకు చేస్తారు?
అరే కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం, అక్కడ చెప్పమని
అదే మైనర్ అయితే, ఇప్పుడు మైనర్ అయింది అనుకో, మీరు ఆయన కేసు పెడతారు. మేజర్ అయినప్పుడు మీరు ఇష్టపడి మీరే
అందరు పంపిస్తాం. పోండి సార్ దగ్గరికి వెళ్ళండి. సార్ ఉన్నారు.
ఇప్పుడు అమ్మాయిని ఇక్కడ తీసుకురారంట, ఓకేనా?
తమీజ్ తమీజ్ తమీజ్.
వాళ్ళ నాన్న వాళ్ళ.
నాకు న్యాయం జరగాలి. నాకు న్యాయం జరగాలి. నాలుగు రోజులు ఉంచారు. నాలుగు రోజులు ఉంచారు. అన్నం తినకుండా ఉంటానా? నాకు న్యాయం చేయాలి. నాకు న్యాయం చేయాలి, రావాలి. నాకు మంచినీళ్ళు కూడా వేయాలి. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉంచారు నీళ్లు. నీళ్ళే ఉంచారు పోలీసులు. నాకు నీళ్ళే ఉంచారు. రావాలి, రావాలి. నాకు న్యాయం చేయాలి. నాకు న్యాయం చేయాలి. న్యాయం చేయాలి. అన్నం తినకుండా చేశారు పోలీసులు. నాకు న్యాయం చేయాలి. ఇప్పుడు నాకు నాకు న్యాయం చేయాలి. నాకు న్యాయం చేయాలి. నాకు న్యాయం చేయాలి. అమ్మాయి రావాలి. అమ్మాయి ఒక్క నిమిషం కూడా రావాలి. అమ్మాయి రావాలి.
తప్పు లేకుండా వాడు ఒక్కడు చేసిండా?
రావాలి. అమ్మాయి రావాలి. రాండి, అమ్మాయి తీసుకొని రావాలి. ఇక్కడ ఇప్పుడు నాకు నాలుగు రోజులు క్యాప్చర్ పెట్టారు పోలీసులు. క్యాప్చర్ పెట్టారు, క్యాప్చర్ పెట్టారు. నాకు నాకు న్యాయం కావాలి. కాదు, నాలుగు రోజులు అన్నం తినకుండా పెట్టారు. అన్నం తినకుండా చేశారు. నాకు న్యాయం కావాలి. నాకు న్యాయం కావాలి. నాకు న్యాయం కావాలి. ఇప్పుడు రావాలి, అమ్మాయిని తీసుకొని రావాలి. అమ్మాయిని తీసుకొని రావాలి. రావాలి, అమ్మాయిని తీసుకొని రావాలి. ఒక నిమిషానికి కూడా రావద్దు. అన్నం తినకుండా చేశారు ఈ పోలీసులు. నాకు అన్నం తినకుండా చేశారు. అన్నం తినకుండా చేశారు నాకు. నాకు అన్నం తినకుండా చేశారు.
బయట చేద్దాం, బయట చేద్దాం, బయట.
ఒక నిమిషం,
ఒక్క పది నిమిషాలు వెనక్కి పోండి.
ఆడపిల్ల మిస్సింగ్ అయితే కంపల్సరీ జడ్జి దగ్గరికి వెళ్ళి, జడ్జి ఎవ్వరు మీరు ఉండరు, మేము ఉండము, తల్లిదండ్రులు ఉండరు, ఎవరు ఉండరు. ఇన్ కెమెరా ప్రొసీడింగ్స్ అంటారు. అక్కడ అడుగుతుంది, అమ్మ నువ్వు మైనర్వా మేజర్? మేజర్. సర్టిఫికెట్ ఏది? ఈమె చూపిస్తుంది. నువ్వు ఇష్టపూర్తిగా పోయినవా, ఎవరైనా బలవంతం మీద పోయినరా? ఆమె మనసులో ఏముంటే చెప్తుంది. ఒకవేళ ఇష్టపూర్తైన పోయిందంటే ఆమె అదే రికార్డ్ చేస్తుంది. ఇప్పుడు ఎటు తల్లిదండ్రుల దగ్గర పోతావా, ఆయన దగ్గర పోతావా అని అడుగుతుంది. తల్లిదండ్రుల దగ్గర పోతావు అనుకో, తల్లిదండ్రులకు ఇచ్చేస్తుంది. లేదమ్మా, లేదు మేడం, నాకు తల్లిదండ్రుల మీద ఇది లేదు, నమ్మకం లేదు, ఒక నేను ఆయనతో పోతా అంటే మా విత్ పోలీస్ ప్రొటెక్షన్తో అతనికి అప్పచెప్పంటే అది ప్రొసీజర్. మరి రేపటిదాకా ఆగండి మీరు.
సార్, రేపటిదాకా ఆగడానికి మాకు అభ్యంతరం లేదు సార్. కానీ నాలుగింటికి తీసుకొచ్చి ఒక అబ్బాయిని ఇక్కడ కూర్చోబెట్టి అమ్మాయి ఏదంటే వేరే కార్లో తీసుకొస్తున్నామంటారు, పది నిమిషాలు అంటారు. అమ్మాయి వాళ్ళ వాళ్ళ తండ్రి గారు వాళ్ళ ఇంటికి వెళ్తది, లేకపోతే ఇంకెవరో ఫోన్ చేసి ఆంధ్ర పంపించేసినాం మేము అని అంటున్నారు.
అవన్నీ నీ పేరేంటి?
ఇంకెవరు
నీ పేరేంటి?
ఒక్క నిమిషం సార్, ఎందుకనంటే
ప్రజలు మిస్సింగ్ కేసు వచ్చినాక ప్రజెంట్ స్టేషన్ వచ్చింది, ఫార్మాలిటీ మీ దగ్గర ఉంటాయి కదా సార్. వచ్చి అమ్మాయి అబ్బాయిని మాట్లాడిన తర్వాత ఏమైనా కానీ కోర్టు
లేదు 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 లే, అట్లుండదు. నువ్వు కావాల్సి ఉంటే మీ దీంట్లో ఎవరైనా లాయర్ ఉంటే అడగండి.
మేము
నిన్ను కాదురా బాబు తీసుకెళ్లాల్సింది అమ్మాయిని. ఈ రోజు సండే, కోర్టు ఉండదు. మేము కోర్టు రోజు ప్రొడ్యూస్ చేయాల్సి వస్తుంది కదా.
మిస్సింగ్ కేసు డైరెక్ట్ పర్మిషన్ లేకుండా వెళ్ళిపోతుంది సార్ కోర్టుకి. మీ స్టేషన్ స్టేషన్ పర్మిషన్ లేకుండా సార్ ఎస్ఐ గారు కేసు వేసేది
మేమే పంపిస్తాం, మేమే మే అరే బాబు మేమే పంపిస్తాం రాసి, కేసు వివరాలన్నీ రాసి, ఇగో ఇట్లా ఇట్లా కేసు రిజిస్టర్ అయింది, వీళ్ళ అమ్మా నాన్న వచ్చి కేసు పెట్టిండ్రు, ఈమె మేజరు, ఇగో ఇతనితో పోయింది, ఒకసారి మీరు ఆమెను ఎగ్జామిన్ చేయండి, ఆమె ఇష్టపు మేము మా నేను చెప్పే ఒక్క నిమిషం నేను చెప్పాను, నేను నేను మేము మాకుతో సంబంధం లేదు.
అంటే కేసు మీరు మాట్లాడారా సార్ మరి వాళ్ళ అమ్మాయి అబ్బాయితో? మీరు అమ్మాయి అబ్బాయితో మీరు మాట్లాడకుండా అయిపోతుంది సార్ అది. మరి అమ్మాయి అబ్బాయికి ఎందుకు లేదు సంబంధం సార్?
సార్ వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నారు కదా సార్,
లేకుండా ఎట్లా ఫైల్ చేస్తారు సార్?
అరే అరే బాబు అదే నేను నేను
మ్యారేజ్ చేసుకున్నంత మొత్తం ఫోటో ఫోటో
సార్ మ్యారేజ్
చెప్పేది,
సార్ మా దగ్గర.
చేసుకొని ప్రూఫ్స్
అరే అరే బాబు నేను చెప్పేది నేను చెప్పేది విను.
ఒక్క నిమిషం వినండి, విన్నాక మాట్లాడండి.
చెప్పండి సార్, చెప్పండి సార్.
రేపు జడ్జి గారి ముందు అదే చెప్పని, మాకు సంబంధం లేదు, మీరు ఉండరు మేము ఉండం చెప్పే దగ్గర కూడా.
ఓకే ఓకే సార్.
ఇంతకుముందు ఏ కేసులు లేని రూల్స్ ఈ కేసుకి ఎందుకు వస్తుంది సార్?
లేదు ఆగు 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 ఆగు
సార్ ఇంతకు ముందు ఏ కేసుకు లేని రూల్ ఈ కేసుకి ఎందుకు వచ్చింది సార్?
నువ్వు నువ్వు తమ్ముడు నీ ఏం పేరు, నీ పేరు?
అశోక్ సార్ నా పేరు ఉంది సార్.
అశోక్. నీకు లాయర్ పరిచయం ఉన్నారు ఎవరన్నా? ఒకసారి ఫోన్ కొట్టు.
సార్ మీ అమ్మ వాళ్ళతో వెళ్ళిపోతావా అంటే నేను అబ్బాయితో పాటు వెళ్ళిపోతాను పంపిస్తారు.
లే లే లేదు లేదు ప్రొసీజరే లేదు.
ఈ కోర్టు ప్రొసీసింగ్ అనేది
లేదు
ఆగండి అయ్యా, ఆగండి అయ్యా.
నువ్వు తమ్ముడు నీకు లాయర్ పరిచయం ఉంటే ఒకసారి ఫోన్ చేసి అడుగు అంటున్నావు కదా, నీకు ఇష్టం లాయర్ని అడుగు, నువ్వు అడుగాయా,
సార్ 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 నాకు అంత ఇంత నాకు తెలుసు సార్,
ఒక్కోదినే మీరు చెప్పేది వాస్తవం ఉంది సార్.
నీకు తెలుసు నువ్వు
తెలుసు సార్.
మీరు ప్రపోజల్ చెప్పేది ఎంత వాస్తవం ఉంది
చెప్పేది వాస్తవం కాదు. ఇగో ఇగో నేను చెప్పేది విను,
సార్ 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 నేను కూడా సార్ సార్ నాది లవ్ మ్యారేజ్ సార్, నేను ఇదే స్టేషన్ లో చేసుకున్నాను సార్.
నువ్వు ఇగో అప్పుడు వాళ్ళ లేదు ఇప్పుడు
వాళ్ళ అమ్మ నాన్నలు వచ్చిన తర్వాతకి పంపించేశారు నా.
అమ్మాయికి అబ్బాయి అమ్మాట తీసుకొని
సార్. ఏ విషయం జరిగినా మైనర్ మైనర్ అయినా కానీ అబ్బాయి అమ్మాయి విషయంలో ఉంటే
ఏంది ఆగేది?
లేదు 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 మేజర్ కూడా.
మీరు ఏమైనా కండిషన్ పెట్టి కోర్టు పంపించచ్చు.
అరే బాబు నీకు లాయర్ తెలుసా ఎవరన్నా?
మీరు మేజర్ ప్రాబ్లం ఉన్నప్పుడు మీరు
లాయర్ నువ్వు ఫోన్ చేసి అడగంటారు కదా, నీ ఇష్టం లాయర్ని అడుగు,
సార్ మీ అంటే ఇప్పుడు
సార్ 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 ఇంతకు ముందు లేదు సార్, ఇప్పుడు మాత్రమే ఈ కేసులోనే ఎందుకు వచ్చింది సార్?
నీ ఇష్టం లాయర్ని అడుగు. ప్రతిసారి ప్రతి ఇగో నేను ఈ ప్రతి కేసులో ఉంది, ప్రతి కేసులో ఉంది,
లేదు సార్, లేదు సార్,
వింటే
ప్రతి
లేదు సార్.
వింటే అర్థమవుతుంది.
కేసులో ఉంది, ప్రతి కేసులో ఉంది.
వింటే చెప్పేది విన్నాక అడిగితే చెప్తారు క్లారిటీగా. వాళ్ళు సగం మాట్లాడి మీరు సగం మాట్లాడితే ఏముండదు అక్కడ. ఏదో మాట్లాడే వాళ్ళు ఒక చెప్పాక.
మొన్న పదహారో తారీఖు రోజు పాల్వంచ టౌన్లో నైన్టీన్ ఇయర్స్ ఏజ్ గల ఒక అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, కనబడలేదని చెప్పేసి అమ్మాయి వాళ్ళ ఫాదరు పోలీస్ స్టేషన్లో వచ్చి పిటిషన్ ఇస్తే ఈ పాల్వంచ టౌన్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. మేము ఆ తప్పిపోయిన అమ్మాయి కోసం టీమ్స్ పెట్టి సెర్చింగ్ ప్రారంభించాము. ఇది ఉండగా ఈరోజు అమ్మాయి ఒక అబ్బాయి కూడా వచ్చేసి మేము అంటే ఇష్టపూర్తిగా పోయినామని ఒకరి ఒకసారి చెప్పడము, ఇష్టం లేదని ఒకసారి చెప్పడము అది చెప్పడం జరిగింది. సరే ఏదేమైనా అమ్మాయి అయితే వచ్చేసింది. అమ్మాయి ఇప్పుడు షీటింగ్ కంట్రోల్లో ఉంది. రేపు అమ్మాయిని జడ్జి గారి ముందు ప్రవేశపెడతాము. జడ్జి గారి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తాం. తర్వాత కోర్టు ఉత్తర్వుల ప్రకారం అమ్మాయిని ఎక్కడికి పంపించాలో ప్రకారం నిర్ణయం తీసుకుంటాం.
అంటే అబ్బాయి వాళ్ళు వచ్చి ఇప్పుడు గొడవ చేస్తున్నారు కదా సార్, వాళ్ళ డిమాండ్ ఏంటి?
వాళ్ళే వాళ్ళ అబ్బాయి అబ్బాయి వాళ్ళు ఏంటంటే అమ్మాయిని మాతో పంపించండి అని వాళ్ళ డిమాండ్ ఉంది. అది మేము ప్రొసీజర్ ప్రకారము అమ్మాయిని జడ్జి దగ్గర ప్రొడ్యూస్ చేసిన తర్వాత అమ్మాయి తన ఇష్టానుసారం ఎక్కడికి వెళ్తానంటే అక్కడికి పంపిస్తాం.
మ్యారేజ్ ఏమైనా జరిగిందా సార్?
ఆ విషయాలు ఇంకేం తెలియదు.
ఇద్దరు మేజర్ సార్.
ఇద్దరు మేజర్.
మిస్సింగ్.
ఏదైనా కూడా ట్రేస్ అయినప్పుడు కోర్టులో సబ్మిట్.
కోర్టు జడ్జి గారి ముందు స్టేట్మెంట్ రికార్డ్ చేయొచ్చు.
ఓం దేవీం వాచమజనంద శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గజ ఆనన పద్మార్గజానం సనేకదం తమక్తానాం ఏకదంతం ఉపాస్మహే. వాగేశాధ్యాత్మ సర్వార్థానం పురేణత్వా ప్రథమమాం గజాననం వక్రతుండ మహాకాయ కోటిసూర్యప్రభ అవిఘ్నం కురువే దైవ సర్వకార్యసదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురు సాక్షాత్ పరమ తస్మై శ్రీ గురవే శ్రీమాన్ శ్రీ గోత్రోద్భవస్య వాళ్ళ గోత్రం
జనకుల జనకుల వరుణ్ తేజ.
జనకుల గోత్రోద్భవస్య వరుణ్ సకుటుంబ సబాంధవస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ శ్రీ భక్తాంజనేయ స్వామి పంచముఖేశ్వర స్వామి కృపా కటాక్ష సిద్ధిరస్తు.
Happy birthday, Varun Tej. Happy birthday, Varun Tej. Happy birthday, Varun Tej.